మహిషాసుర సంహారం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాం. పూర్వం ధ్రువుడనే రాక్షసునికి రంభుడు, కరంభుడు అనే ఇద్దరు పుత్రులు ఉండేవారు. వారిద్దరికీ సంతానం లేదు. సంతానార్థమై రంభుడు పంచాగ్నులయందును కరంభుడు నీటి యందును ఘోర తపము చేశారు. దేవేంద్రుడికి ఇది తెలిసి తనకు ఎక్కడ ముప్పు వాటిల్లుతున్నదో అని తలచి మొసలి రూపు ధరించి నీటి యందు తపస్సు చేస్తున్న కరంభుణ్ణి మట్టుపెట్టాడు. ఘోర తపస్సు చేస్తున్న రంభుడికి తన సోదరుడైన కరంభుని దేవేంద్రుడు మాయోపాయంతో మట్టు పెట్టాడని గ్రహించి తనకింకను దేవుడు ప్రత్యక్షము కానందున తన తల నరుక్కుని అగ్నిలో పడి ఆహుతి అవసాగాడు. వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా రంభుడు, ఓ అగ్నిదేవా, అజేయుడు, అమితబల పరాక్రమశాలియు, ముల్లోకాలను పరిపాలించగల, తన ఇష్టమొచ్చిన రూపును ధరించగల కుమారుణ్ణి ప్రసాదించండి అని కోరాడు. తథాస్తు అంటూ అగ్నిదేవుడు, ఓయి అసుర, అట్లే అగుగాక, కానీ మొదటగా ఎవరిపై నీకు కామేచ్ఛ కలుగుతుందో దాని అందే పుత్రుడు ఉద్భవిస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. తన తపస్సు ఫలించిన ఆనందంలో సోదరుని మరణాన్ని మర్చిపోయాడు. పుత్ర సంతానార్థం తగిన కన్యకై అన్వేషించసాగాడు. ఎందరో సుందరీమణులు ఎదురుపడ్డారు. అయినా చలించలేదు. అమ్మ దయలేదు, కాలం కలసి రాలేదు. కావున అతిలోక సుందరీమణులెంతమంది వచ్చినా పక్కకు తప్పుకుని పోయేవాడు. కానీ ఎవ్వరిపైనను కామేచ్ఛ కలగలేదు. ఎవరి కర్మ ఎలాంటిదో ఎవరికి ఎరుక? అలా వెళ్తూ ఉన్న రంభుడికి అతని దురదృష్టవశాత్తు ఒక గేదె కనపడింది. రంభుడి దృష్టి ఆ గేదె మీద పడింది. కన్నార్పకుండా చూస్తూ కామేచ్ఛను పొందాడు. వెంటనే తానొక దున్నపోతుగా మారి గేదె మీద పడి దానితో కలిసి కామేచ్ఛను తీర్చుకున్నాడు. ఆహా, విధి ఎంత బలీయమైనది! దున్నపోతు రూపంలో ఉన్న రంభుడు గేదె అలా పోవుచుండగా చూసి ఒక ఎనుబోతు వీటిని చూసింది.
గేదెపై మక్కువ పడింది. గేదెను సమీపించింది. వెంటనే దున్నపోతుకు ఎనుబోతుకు ఘర్షణ ఏర్పడింది. రెండూ పోట్లాడుకుని కుమ్ముకున్నాయి. ఆ పోట్లాట్లలో పాపం దున్నపోతు రూపంలోనున్న రంభుడు చనిపోయాడు. రంభుడికి గేదె వలన ఇద్దరు పుత్రులు జన్మించారు. వారు రక్తబీజుడు మరియు మహిషాసురుడు. ఎనుబోతును యక్షులు మట్టుపెట్టారు. గేదె చితిలో పడి మరణించింది. మరి కొంతకాలానికి మహిషాసురుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతల మీద పగతో మేరు పర్వతంపై బ్రహ్మ కోసం పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు ఆచరించాడు. దేవ దానవ మానవాదులలో ఏ పురుషుని వల్ల మరణం రాకుండునట్లు బ్రహ్మదేవుని చేత వరం పొందాడు. మితిమీరిన వరగర్వంతో ప్రజలను పలు ఇక్కట్లకు గురి చేశాడు. తానే దేవుడినని, తననే ప్రజలందరూ కొలవాలని, పూజించాలని ఆజ్ఞలు ఆంక్షలు పెట్టేవాడు. తన ఆజ్ఞను ధిక్కరించిన వారిని ఉరి తీయించేవాడు. ప్రజలను నానా బాధలకు గురి చేసేవాడు. యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, పూజలు లేవు, దాన ధర్మాల సంగతి అసలే లేదు. ప్రజలు అనేక కష్టాలు పడసాగారు. వరగర్వంతో మదమెక్కిన మహిషాసురుడు దేవతలపై దండెత్తాడు. మహిషాసురుని ధాటికి ఆగలేక దేవతలు పలాయనం చిత్తగించారు. భూలోకాన్ని వశం చేసుకున్నాడు మహిషాసురుడు. తనకెదురు తిరిగిన వారిని మట్టుపెట్టాడు. దేవేంద్రునితో సహా దేవతలందరూ పోయి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు తమ గోడును విన్నవించుకున్నారు. బ్రహ్మ ఇచ్చిన వరం అలాంటిది. మేము పురుషులమే కదా, కావున మేమేమీ చేయలేమన్నారు. మగవాళ్ళెవ్వరూ కూడా మహిషాసురుని మదం అణచలేరు. మరి యుద్ధము చేయగల స్త్రీలెవరైనా ఉన్నచో వారిని అభ్యర్థించండి అన్నారు త్రిమూర్తులు. దేవేంద్రాది దేవతలందరూ మనకింక ఆ భవానీమాతయే శరణ్యమని తలచి ఆ పరాశక్తి వద్దకు వెళ్ళారు. అంతటా పరాశక్తి, నేను స్త్రీని, మహోన్నత వరప్రసాది అయిన మహిషాసురుని మర్దించడానికి, అందున ఒక మహాపురుషుని వధించడానికి తనకు ప్రస్తుతం ఉన్న శక్తులు సరిపోవు అని అన్నది. వెంటనే త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలందరూ తమ శక్తియుక్తులను, తేజస్సులను, ఆయుధములను పరాశక్తిలో ప్రవేశపెట్టడానికి అంగీకరించారు. బ్రహ్మ తన ఎర్రని తేజస్సును, విష్ణువు నీలి తేజస్సును, శివుడు తెలుపు తేజస్సును, ఇంద్రాది దేవతల నుండి వారి వారి తేజములు అన్నీ భవానీమాతలో విలీనమై పరిపూర్ణ పరాశక్తిగా అవతరించి కాళికాదేవిగా అవతరించింది భవాని. అంతటా దేవాది దేవతలందరూ దేవదేవిని ఈ విధంగా స్తుతించారు. హే జగదాంబ పరాశక్తి భవానీ సర్వమంగళ ప్రదాయిని, నీకు నమస్కారము. నీవు త్రిగుణాత్మక స్వరూపిణివి, అఖండ శక్తి సంపన్నురాలివి, భక్తులను బ్రోచే సిద్ధి బుద్ధి ప్రదాతవు, మదమత్తులను మాయలో పడవేసే మాయామోహినివి. నీ లీలలెంత విచిత్రము! మమ్ములను మాయలో పడేస్తావు, కానీ ఆ మాయ నీకంటదు కదా. నీవే కాళికాంబవు, కాళరాత్రివి. కనికరించు తల్లి, మాకు శుభములు ప్రసాదించమని వేడుకుంటున్నాము. కరుణించి కాపాడు కనకదుర్గ అంటూ వేనోళ్ల స్తుతించుచు, తల్లి అమ్మా భవాని, మదోన్మత్తుడైన మహిషాసురుడు మమ్ములను ముప్ప తిప్పలు పెడుతున్నాడు. మహిషాసురుణ్ణి మర్దించి మమ్మల్ని కాపాడు కల్పవల్లి. దుష్ట రాక్షసులను శిక్షించి ధర్మాన్ని ప్రతిష్ఠించు. ప్రణవస్య రూపిణి నీవు ఆదిశక్తివి, శారదాంబవు, భగవతి భవాని, నీ భక్తులను బ్రోవుమమ్మ అంటూ అర్థించారు. వారి అభ్యర్థనను అంగీకరించింది అంబ. దేవతలారా, ధైర్యంగా ఉండండి. మహిషాసురుణ్ణి మర్దించి మీకు మేలు చేస్తాను, మీ కష్టములను కడతేర్చుతాను. ఇప్పుడే వెళ్ళి మహిషాసురుణ్ణి మట్టు పెడతాను అంటూ అదృశ్యమైంది ఆ భవానీమాత. మహిషాసురుని నగరానికి చేరిన మహేశ్వరి భీకర శంఖారావంతో సింహగర్జన లాంటి వికటాబ్ద శబ్దాన్ని చేసింది. అఖిలాండేశ్వరి అలా గర్జించగానే మహిషాసురుని మత్తు వదిలిపోయింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మానవ మాత్రుడెవ్వడూ మహిషాసురుణ్ణి ఆ విధంగా భయపెట్టలేదని తలచాడు. దేవతలకంతటి ధైర్యం లేదనుకున్నాడు.
ధ్వని చేసింది ఎవరో తెలియక ఒకింత నిశ్చేష్టుడయ్యాడు. వెంటనే భటులారా, భయంకర శబ్దాన్ని చేసింది ఎవరో తెలుసుకుని బంధించి తీసుకుని రండి. లేనిచో వచ్చి చెప్పండి. నేను వెళ్ళి శత్రువును మట్టి కరిపిస్తాను. వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. శబ్దం వచ్చిన దిక్కుగా బయలుదేరారు సైనికులు. శక్తి స్వరూపిణి అయిన శివాని సైనికులకు దర్శనమిచ్చింది. కాళికా అవతారంలో కనబడుతున్న కనకదుర్గను చూడగానే సైనికులు భయభ్రాంతులయ్యారు. వారి గుండెలు దడదడలాడాయి. బలహీనులు భయంతో రక్తం కక్కుకొని మరణించారు. పద్దెనిమిది చేతులతో పరాశక్తి ప్రకాశించినది. తన పద్దెనిమిది చేతులతో శంఖ, చక్ర, గద, ఖడ్గ, శూల, పాశాది ఆయుధములను, అభయముద్ర గంట, మద్యపాత్రలు ఉన్నాయి. కాళికాదేవి పదే పదే గంట మ్రోగిస్తూ ఉన్నది. ఎర్రని కన్నులు, వేలాడుతున్న పొడవైన ఎర్రని నాలుక, మెడలో పుర్రెల హారంతో భయానక బీభత్సంగా అలరారుతోంది. భయంకర స్వరూపిణి అయిన భవానీని చూడగానే సైనికులు పారిపోయారు. అయ్యా, ఆ భయంకర శబ్దం చేసింది ఒక స్త్రీమూర్తి. పెండ్లు కాని పడుచు పిల్లలా ఉందయ్యా. గంటను మ్రోగిస్తూ భయంకరంగా ఉందయ్యా. ఆమె మిక్కిలి భీతిని గొల్పుతున్నది అని ఆమెను చూడలేని మన సైనికులు కొందరు అక్కడే మరణించారయ్యా. మిగిలిన మేము మీ వద్దకు పరుగు పరుగున వచ్చాము అంటూ మహిషాసురునికి విన్నవించుకున్నారు సైనికులు. మగువాలోలత్వము గల మహిషాసురుడు తన మంత్రిని పిలిచి, మంత్రి, నీవు వెళ్ళి ఆ మగువకు నా అందచందములను వివరించి నా వశమగునట్లు చెయ్యి. నా బలపరాక్రమముల గురించి బాగుగా వివరించు. నీ మాటలకు వశమయ్యి ఆ వనిత వచ్చి నా దగ్గర నా ఒళ్ళో వాలాలి. వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. మహాశక్తి వద్దకు మంది మార్బలంతో వెళ్ళిన మహామంత్రి, ఓ మహిళ, మా రాజు నిన్ను మనువాడాలనుకుంటున్నాడు. మా రాజంటే ఏమనుకున్నావు? ముల్లోకాలకు ఎదురులేని మహాచక్రవర్తియే మా మహిషాసురుడు. మగవాడన్న వాడెవ్వడూ మా రాజుని ఎదుర్కొనలేదు.
మా రాజంతటి శక్తిమంతుడు ఇంకొకరు లేరు. మర్యాదగా వచ్చి మా రాజుతో ఒడిలో వాలిపో అన్నాడు. మంత్రి మాట విన్న మహేశ్వరి, మంత్రి, రాయబారిగా వచ్చావు గనక బ్రతికిపోయావు. లేనిచో నిన్నిప్పుడే చంపివేసేదానిని. నేను దేవతలకు అమ్మను, శక్తి స్వరూపిణిని. దేవతలందరూ కోరగా మీ రాజును మట్టు పెట్టాలనే వచ్చాను. మందబుద్ధి అయిన మీ రాజు స్త్రీలేమి చేయలేరనే ధీమాతో మగువలను వదిలి మగవారితోనూ మరణం రాకుండునట్లు వరం పొందాడు. ఆడవారి చేతిలో అంతమవ్వాలని ఎవ్వడూ కోరుకోడు. గేదె కొడుకైన మీ రాజు తప్ప, అంటే మూర్ఖుడైన మహిషాసురుడు అట్లే కోరుకున్నట్లుగా అని అర్థం. అందుకే నేను వచ్చాను. రమ్మను, మీ రాజునిప్పుడే అంతం చేస్తాను. లేనిచో ఏ పాతాళ లోకానికైనా పారిపొమ్మను అంది జగన్మాత. మంత్రి మరలిపోయి మహిషాసురునికి అంతా విన్నవించాడు. మహిషాసురుడు మండిపడ్డాడు. సార్వభౌముడైన నన్ను ఒక్క ఆడది గేదె కొడుకు అని సంబోధించటమా అనుకున్నాడు. మితిమీరిన ఆగ్రహంతో ఊగిపోయాడు. అంతటా తామ్రుడనేవాడు, దానవరాజా, వచ్చినది ఆదిశక్తే అయి ఉంటుంది తప్ప మరొకరు కాదు. లేనిచో ఆమెకు పద్దెనిమిది చేతులు ఉండడం ఏమిటి? ఆమెను గెలవడం అసాధ్యం. కావున ధైర్యంగా యుద్ధం చేసి ఆ అమ్మ చేతిలోనే మరణించడం మంచిది. మోక్షం అన్నా రావచ్చు. పారిపోవడం మాత్రం పిరికివాళ్ళ లక్షణం. కావున గ్రహించి మసులుకోమన్నాడు. అయితే ముందుగా నీవే పోయి యుద్ధం చేసి మోక్షం పొందు పో అంటూ ఆగ్రహించి తామ్రుణ్ణి యుద్ధానికి పంపాడు మహిషాసురమర్దనుడు. శ్రీ మహాలక్ష్మిగా మెరిసిపోతున్న అంబతో తామ్రుడు తారసపడ్డాడు. ఆమె సింహాసనం మీద కూర్చుని ఉంది. వివిధ ఆభరణాలు ఆయుధాలతో బంగారు తేజస్సుతో విరాజిల్లుతోంది. తామ్రుడు అమ్మవారిని చూశాడు. మహిషాసురుని కోరికను విన్నవించాడు. మహిషాసురుని పెండ్లాడమని మరీ మరీ చెప్పాడు. జగన్మాత అయిన అమ్మవారు చిరునవ్వు నవ్వి, నీ రాజు మందబుద్ధుడు, ఎంతైనా గేదె కొడుకు కదా, యుద్ధానికి రమ్మంటే పెండ్లి అంటాడేమిటి? మీ రాజుకు పెళ్లి పిచ్చి పట్టినట్లుంది, వెళ్ళి రణమునకు రమ్మను పో అంటూ గర్జించింది. భయపడి తామ్రుడు జగన్మాతకు ఎదురు పడలేకపోయాడు.
మహిషాసురుడు ఈసారి భాస్కలుడు, దుర్ముఖుడు అనే ఇద్దరు ఘోర రాక్షసులను పంపాడు. వారు కూడా యథాప్రకారం మా రాజుని పెళ్లి చేసుకోమని అన్నారు. జగన్మాత వారి వంక విచిత్రంగా చూసి, ఏరా, మీ రాజును రమ్మంటే మీరు వచ్చారు. మీ రాజుకేమైనా మతి చలించిందా? మీ రాజొక దున్నపోతైతే మీరు అతని కన్న గొడ్డుల్లా ఉన్నారే. రణరంగమునకు రమ్మంటే రాక ఈ పిచ్చి పనులేమిట్రా? మీరొచ్చి అసలు ఏం చేయగలరు? మర్యాదగా వెళ్ళి మీ రాజును పంపండి అంది జగన్మాత. భాష్కలుడు ఆ మాటలు వినగానే మండిపోయాడు. త్రిశూలపాణితో యుద్ధానికి దిగాడు. త్రిజగన్మోహిని అతనిని ఒక్క వేటుతో యమలోకానికి పంపింది. దేవతలందరూ అమ్మవారికి జేజేలు పలికారు. వెంటనే దుర్ముఖుడు తన ధనుస్సుతో అమ్మవారిని అడ్డగించాడు. కోపించిన మహాశక్తి దుర్ముఖిని ధనుస్సును విరిచేసింది. రథాన్ని ముక్కలు చేసింది. గద తీసుకుని దుర్ముఖుడు యుద్ధం చేయబోయాడు. ఒక్క వేటుతో దుర్ముఖుని తల తెగిపోయింది. దాంతో దుర్ముఖుని అంతం అయిపోయింది. మహిషాసురునికి ఈ వార్త తెలిసింది. అదిరిపోయే చిక్షురుణ్ణి, తామ్రుణ్ణి యుద్ధానికి పంపాడు. విసుగు చెందిన మహాశక్తి తామ్రుడి తల నరికివేసింది. చిక్షురుణ్ణి పంచబాణాలతో మట్టుపెట్టింది. మహిషాసురుడు మరో ఇద్దరు రాక్షసులను పంపాడు. వారు బిడాలుడు మరియు అసిలోముడు. మూడు బాణాలతో బిడాలుణ్ణి పైకి పంపింది అమ్మవారు. ఇంతలో అసిలోముడు అమ్మవారి తలపై తన గదతో తీవ్రంగా కొట్టాడు. మరుక్షణమే తన ఖడ్గంతో అసిలోముణ్ణి అంతమొందించింది అమ్మవారు. మహిషాసురుడు తను పంపించిన యోధాను యోధులైన రాక్షసులందరూ మహాశక్తి చేతిలో మరణించడం చూసి కృంగిపోయాడు. వచ్చిన వీరాంగన సామాన్యురాలు కాదని తలచాడు. అయినను స్త్రీలోలుడైన మహిషాసురుడు తన దుష్టబుద్ధిని విడనాడక వీరునిగా కాక వరునిగా వెళ్ళడానికే ఇష్టపడ్డాడు. అందంగా అలంకరించుకున్నాడు. తన ప్రతిబింబాన్ని చూసుకొని తానే ముగ్ధుడయ్యాడు. నా అంతటి అందగాడు ముల్లోకాలలోనూ లేడనుకున్నాడు. సమరానికి వచ్చిన వనిత తన్ను చూసి తప్పక సమ్మోహితురాలు కావాల్సిందే అనుకున్నాడు. నన్ను చూసిన నారి నాతో నెయ్యము నెరపకుండుగా అనుకుంటూ రణరంగానికి చేరాడు. మహాశక్తి ప పరారులైన ఆదిశక్తి అందానికి ముగ్ధుడైన మహిషాసురుడు యుద్ధం సంగతి మరచిపోయాడు. పరాశక్తితో పరాచికలు ఆడిపోయ ఆడబోయాడు.
తల్లిని తప్పుడు భావంతో చూసిన మహిషాసురుడు తప్పుడు మాటలు మాట్లాడాడు. వలపు మాటలతో అమ్మవారి ఓర్పును పరీక్షించాడు. విసుగెత్తిన విశ్వశక్తి విజృంభించింది. మహాశక్తి మహిషాసురునికి మధ్య ఘోర యుద్ధం ప్రారంభమైంది. అసురులందరూ అమ్మవారిపై ఒక్కసారే విరుచుకుపడ్డారు. దుర్ధరుడనేవాడు విషపూరిత బాణాలను ప్రయోగించాడు. త్రినేత్రుడనేవాడు అమ్మవారిపై లంఘించి అష్టకష్టాలు పెట్టసాగాడు. అంధకుడనేవాడు అమ్మవారి వాహనం పైన సింహాన్ని చంపాలనుకున్నాడు. తన వాడి అయిన వేడి బాణాలతో శూలంతోనూ అమ్మవారు ఆ రాక్షసులందరినీ మట్టుబెట్టింది. సింహం అంధకుణ్ణి చీల్చి చెండాడింది. తన వారందరూ తనువులు చాలించడం చూసిన దానవరాజు కంపించి భయపడిపోయాడు. మాయాయుద్ధం చేయసాగాడు. కొంతసేపు సింహంగా మారి, కొంతసేపు శరభంగా, ఇంకొంతసేపు మదపుటేనుగుగా మారి చిత్ర విచిత్రమైన మాయాయుద్ధం చేశాడు. కానీ అమ్మవారి యందు అతని ఆటలేమీ సాగలేదు. చివరకు తన స్వరూపమైన దున్నపోతు రూపము ధరించి భీకరంగా గర్జించి, ఓసి అహంకారి, నా కోరికను తిరస్కరిస్తున్నావు కదా, చూసుకో ఇప్పుడు నిన్నేం చేస్తాను, నీ ప్రాణాలు తీసి యమపురికి పంపుతాను అంటూ రోషావేశంతో ఊగిపోతూ తన వాడి కొమ్ములతో అమ్మవారిని కుమ్మి చంపేయాలని రంకెలు వేస్తూ రాసాగాడు. అంతట అమ్మవారు రాక్షసునిపై ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేటట్లు గర్జించింది. భీకర శంఖారావం చేసింది. గంట వాయించింది. ఈ శబ్దాలకు సర్వలోకాలు స్తంభించిపోయాయి. మహిషాసురుని చెవులు చిల్లులు పడ్డాయి. శక్తి స్వరూపిణి అయిన భవానీ అమ్మవారు తన ఘోరమైన శూలాయుధంతో మహిషునిపై విరుచుకుపడింది. మిక్కిలి బలంతో ఘోరాతి ఘోరంగా మహిషుని పొట్టలో శూలంతో పొడిచింది. ఆ పోటుకు మహిషాసురుడు మూర్ఛపోయాడు. అంతలోనే తేరుకుని మరలా తలపడ్డాడు. ఇంకా ఉపేక్షించేది లే లాభం లేదనుకున్న శక్తి స్వరూపిణి అయిన భవానీ తన చక్రాయుధంతో మహిషుని శిరస్సు నరికివేసింది. మహిషాసురుణ్ణి మర్దించింది. కావుననే ఆమెను మహిషాసురమర్దిని అంటారు. ఆకాశం నుండి దేవతలు అమ్మవారిని స్తుతించసాగారు. పూల వర్షం కురిసింది. గంధర్వులు పాడగా అప్సరసలు ఆనందంతో నాట్యం చేయసాగారు. జై జై నినాదాలు మిన్నంటాయి. జై భవాని, జై మహిషాసురమర్దిని అనే నినాదాలతో సర్వులు శక్తి స్వరూపిణిని కీర్తించారు. ముల్లోకాలు పీడ వదిలింది అనుకుని ఆనంద సగ సాగరంలో మునిగిపోయారు. విజయోత్సవాలు జరుపుకున్నారు. ఈ విధంగా విజయదశమి పండుగను ప్రజలు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకున్నారు.
Please like, share and subscribe to Raju mama one channel.